పెళ్లి, కెరీర్, స్వేచ్ఛ, చూసేరా, ఆధునిక మహిళల జీవితంలో ఈ మూడింటి ప్రాధాన్యతలు పూర్తిగా మారిపోతున్నాయి. ఒకప్పుడు తప్పనిసరి అనుకున్న పెళ్లిలాంటి దారలు ఇప్పుడు జస్ట్ ఒక చాయిస్, ఒక ఎంపికగా మిగిలిపోతున్నాయి. అసలీ ఆలోచనా విప్లవం ఎందుకొస్తోంది? పదండి, దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. చూడండి, ఈ ఒక్క వాక్యం, పెళ్లి తప్పనిసరి కాదు, ఇదే మనం ఈరోజు మాట్లాడుకోబోయే విషయానికి గుండెకాయలాంటిది. ఒక్కసారి ఆలోచించండి, కొన్ని దశాబ్దాల క్రితం ఈ మాట అనడమంటే ఎంత పెద్ద సాహసమో. కాని ఈరోజు ఇది లక్షలాది మంది మహిళల జీవితంలో ఒక కొత్త రియాలిటీ. వాళ్ల వాస్తవికతకు ఇది అద్దం పడుతోంది. అయితే ఈరోజు వచ్చిన మార్పు ఎంత పెద్దదో మనకు సరిగ్గా అర్థం కావాలంటే మనం ఒకసారి గతాన్ని తిరిగి చూడాలి. అప్పటి పరిస్థితుల్ని గుర్తు చేసుకోవాలి. అసలు ఒకప్పుడు యువతుల జీవిత లక్ష్యాలు ఎలా ఉండేవి చూద్దాం. అప్పట్లో పరిస్థితి పూర్తిగా వేరు. సమాజం ఆలోచించే విధానమే వేరు. చదువు, ఉద్యోగం ఇవన్నీ తర్వాత. అన్నిటికంటే ముందు పెళ్లి, దానికే ఫస్ట్ ప్రయారిటీ. అదేదో సరదాగా చేసుకునే వేడుక కాదు. ఒక మహిళ జీవితంలో అదే అతిపెద్ద బాధ్యత, అదే అతి ముఖ్యమైన మైలురాయి. ఇప్పుడున్న పరిస్థితులతో పోలిస్తే ఎంత తేడా కదా! కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు సీన్ మొత్తం మారింది. ఆ పాత రూల్స్, ఆ పాత పద్ధతులు అవన్నీ పక్కకెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆధునిక మహిళలు తమ కథను తామే రాసుకుంటున్నారు. తమ దారిని తామే ఎంచుకుంటున్నారు. ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. అప్పట్లో పెళ్ళే జీవితానికి సెంటర్ పాయింట్. కానీ ఇప్పుడు కెరీర్, పర్సనల్ గోల్స్ ఇవన్నీ చూసుకున్నాక ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచన. ఇది జస్ట్ ప్రయారిటీస్ మారడం కాదు. ఇది ఒక తరం ఆలోచనా విధానంలో వచ్చిన ఒక భూకంపం లాంటిది, ఒక రెవల్యూషన్. సరే, ఇదంతా మనం కళ్లతో చూస్తున్న మార్పే కదా అనుకోవచ్చు. కానీ దీనికి పక్కా డేటా సపోర్ట్ కూడా ఉంది. ప్రముఖ ఫైనాన్షియల్ సంస్థ Morgan Stanley దీనిపై ఒక పెద్ద స్టడీనే చేసింది. వాళ్ల అధ్యయనం ఈ కొత్త ట్రెండ్ను అంకెలతో సహా మన ముందు పెట్టింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అయితే పెళ్లి ప్లేస్లోకి ఇప్పుడు ఏమొచ్చాయి? ఈ కొత్త ప్రయారిటీస్ ఏంటి? ఆ Morgan Stanley స్టడీ ప్రకారం టాప్ లిస్ట్లో ఉన్నవి మూడే మూడు. ఒకటి, కెరియర్ డెవలప్మెంట్. రెండు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే ఆర్థిక స్వాతంత్ర్యం. మూడు, పర్సనల్ గ్రోత్ అంటే వ్యక్తిగత ఎదుగుదల. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే తమ లైఫ్పై తమకే పూర్తి కంట్రోల్ ఉండాలనే బలమైన కోరిక. ఓకే, ఇంత పెద్ద సామాజిక మార్పు ఎందుకొస్తుంది? ఏళ్ల తరబడి ఉన్న సంప్రదాయాల్ని మహిళలు ఇప్పుడు ఎందుకు కాదంటున్నారు? దీని వెనుక ఉన్న డ్రైవింగ్ ఫోర్సెస్ ఏంటో ఇప్పుడు అనలైజ్ చేద్దాం.
చూడండి, అనాలిసిస్ ఏం చెప్తోందంటే చాలామంది మహిళలు ఏదో కొత్త దారిని ఎంచుకుంటున్నారని కాదు, పాత దారిలో ఉన్న సమస్యల్ని తిరస్కరిస్తున్నారు. అంటే పితృస్వామ్యం వల్ల వచ్చే ఒత్తిడి, వలకట్నం లాంటి చెత్త పద్ధతులు, పెళ్లి చేసుకున్నాక సమానత్వం లేకపోవడం, ఇలాంటివన్నీ వాళ్లని కొత్త దారివైపు నడిపిస్తున్నాయి. ఫైనల్గా వాళ్ల నమ్మకం ఒక్కటే: నిజమైన స్వేచ్ఛ, నిజమైన కంఫర్ట్ వేరొకరి మీద ఆధారపడటంలో లేదు, అది తమ సొంత కాళ్లపై నిలబడటంలో ఉంది. తమ సంపాదనతో, తమ నిర్ణయాలతో బ్రతకడంలోనే అసలైన ఫ్రీడముందని ఆధునిక మహిళలు చాలా బలంగా నమ్ముతున్నారు. సరే, ఇదంతా ఇప్పటి కథ. మరి భవిష్యత్తు, రేపటి సంగతేంటి? ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? దీని గురించి కూడా ఆ Morgan Stanley స్టడీ కొన్ని ఇంట్రెస్టింగ్ అంచనాలని మన ముందు పెట్టింది. అయితే అసలు క్వశ్చన్ ఏంటంటే, ఈ మార్పు ఎంత స్పీడ్గా జరుగుతోంది, ఎంత వేగంగా, దీని ఎఫెక్ట్ మన సమాజంపై ఎంత గట్టిగా ఉండబోతోంది? ఆ ప్రశ్నకు సమాధానం ఈ ఒక్క నంబర్లో ఉంది: 45%. అవును, 45%. ఒక్క క్షణం దీని గురించి ఆలోచించండి. Morgan Stanley అంచనా ప్రకారం 2030 నాటికి 25 నుంచి 45 ఏళ్ల వయసులో ఉన్న మహిళల్లో దాదాపు సగం మంది, అంటే ఆల్మోస్ట్ 50%, పెళ్లి చేసుకోకుండా సింగిల్గా ఉండే అవకాశం ఉందట. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, ఇదొక సోషల్ రెవల్యూషన్. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్లోబల్ ట్రెండ్ ఇండియాకి యాజిటీజ్గా వర్తిస్తుందా? మన దగ్గరున్న సోషల్ అండ్ కల్చరల్ కండిషన్స్ వేరు కదా. అందుకే ఈ మార్పు ఇక్కడ అంత ఫాస్ట్గా ఉండకపోవచ్చు అని కొంతమంది ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. సో ఇది కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. సో ఇప్పటి వరకు మనం చూసిన జర్నీ ఇదే. ఒకప్పుడు పెళ్లే జీవితమనుకున్న గతం, అక్కడ్నుంచి కెరీర్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్న ప్రెజెంట్. ఇక ఫ్యూచర్లో అయితే ఒంటరిగా, ఇండిపెండెంట్గా ఉండే మహిళల సంఖ్య బాగా పెరగబోతోంది. ఇది ఒక తరం ప్రాధాన్యతలు ఎలా మారాయో చెప్పే కథ. ఫైనల్గా ఈ అనాలిసిస్ అంతా మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్నని నిలబెడుతోంది. ఈ మార్పు మహిళా సాధికారతకు ఒక సిగ్నలా? అంటే ఉమెన్ ఎంపవర్మెంట్కి ఇదొక సంకేతమా? లేక మన సమాజం ముందుకొస్తున్న కొత్త రకం సమస్యలకు ఇది ఆరంభమా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి. దీని గురించి ఆలోచించండి.